జుంటి తేనె దారల కంటెను మధురమైనవి. మరి వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. ఈరోజు చాలా మంది అంటారు, ఏంది లాభం? గొప్ప లాభం వస్తుంది దేవుని మాటలను బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి మనకు లాభము కలుగుతుంది. దేవుని మాటలు మనల్ని బలపరుస్తుందని ఈ దినమున దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ వాక్యము మనల్ని పాపములన్నిటి నుండి మనల్ని నిర్దోషిగా తీరుస్తుంది. వాక్యం మనల్ని తప్పిస్తుంది పాపం నుంచి. దేవుని మాటలు మనల్ని క్షమిస్తుంది. దురభిమాన పాపములు పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకము. దేవుని వాక్యానికి మనం ప్రాధాన్యత ఇస్తాం. ఇది మానవులను బాగు చేస్తుంది, జ్ఞానమును ప్రసాదిస్తుంది, సంతోషపరుస్తుంది. కావున తప్పక మనం వాక్యమును ఏం చేయాలి? ధ్యానించాలి.